కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చిన్న ఏలూరు గ్రామంలో ఎమ్మెల్యే పరుపుల సత్యప్రభ, ఎంపీ సానా సతీష్ బాబు ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చేపట్టారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాదిలో చేసిన అభివృద్ధి సంక్షేమాలపై గ్రామస్తులతో చర్చించారు. కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తున్నారని ఎంపీ సానా సతీష్ బాబు చెప్పారు. గ్రామంలో ప్రచారం చేపడుతున్న నేతలకు అడుగడుగునా మహిళలు హారతి నీరాజనాలతో స్వాగతం పలికారు.
ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో ఇంటింటికి తిరగటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇళ్లకెళ్ళి మా గౌరవనీయులు చంద్ర చంద్రబాబు నాయుడు గారు సూచించినట్టు మనం గత సంవత్సరం ఏం కార్యక్రమాలు చేసాము, ఏ పథకాలు వీళ్ళకి అందినాయి అని చెప్పి తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకున్న సమస్యలు కూడా తెలుసుకుని దీన్ని ఎలాగా సమస్యలు పరిష్కరించాలన్న దిశగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రెసిడెంట్ నవీన్ గారు, నేను, సత్యప్రభ గారు అందరూ పాల్గొని ప్రతి ఇంటికి తిరగటం జరుగుతుంది. ఈ ఏలూరు గ్రామంలో రెండు వేల గృహాలు ఉన్నాయి. ఈ గృహాలు అన్నిటికీ వెళ్ళటం జరుగుతుంది.